శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి చెంతకు పిలుచుకున్నారు. పేరు కాళిదాస్, రిటైర్డ్ జడ్జి, వయస్సు 59 సంవత్సరములు, ఊరు పళని. సుమారు 1971వ ప్రాంతంలో ఒకసారి నాకు స్వప్నంలో ఒక మహాత్ముడు కనిపించి, శుద్ధ సత్వం కాల్చే నిప్పు, శుద్ధ శివం సుడం నెరుపు అన్నారు. దాని అర్థమేమిటో నాకు తెలియదు. వారెవరో కూడా నాకు తెలియదు. శ్రీ పూండిస్వామిని దర్శించుకున్నప్పుడు ఆ స్వప్నంలో కనిపించింది వారేనని తెలిసింది. అది 1975వ సంవత్సరం. నేను లా చదువుతున్న రోజులవి. మా అమ్మా నాన్నల షష్ఠిపూర్తి సందర్భంగా యాత్రలకు వెళదామనుకున్నాము. కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ తిరువన్నామలైకి చేరుకున్నాము. అక్కడి నుండి చిదంబరం వెళ్ళాలని మా సంకల్పం. తిరువన్నామలైలో శ్రీ అరుణాచలేశ్వర స్వామిని సేవించుకుని ఆలయం నుంచి బయటకు రాగానే ఒక అపరిచిత వ్యక్తి మా వద్దకు వచ్చి పలుకరించాడు. ఎలాగూ ఇంత దూరం వచ్చారు కదా, ప్రక్కనే పూండి అనే గ్రామం ఉంది. అక్కడ ఒక గొప్ప మహాత్ముడు ఉన్నారు. అందరూ వెళ్ళి వారిని దర్శించుకుంటూ ఉంటారు. మీరు కూడా వారిని దర్శించుకోండి, మీకు మేలు జరుగుతుంది అంటూ పూండీకి వెళ్ళమని బలవంతం చేయసాగాడు. ఆ సమయంలో మా నాన్నగారి ఆరోగ్యం సరిగ్గా లేదు. అంతేకాక మా అందరికీ చిదంబరం వెళ్ళాలనే ఉంది. కానీ ఆ వ్యక్తి మమ్మల్ని వదిలిపెట్టక పదే పదే పూండి వెళ్ళమని ప్రోత్సహిస్తున్నాడు. మేము ఏమారితే తనే అందరినీ తీసుకువెళ్ళి పూండీలో వదిలేలా ఉన్నాడు. అతను అంతగా చెబుతున్నాడు కదా అని పూండీకి బయలుదేరి వెళ్ళాము. మేము శ్రీ స్వామి సన్నిధికి చేరుకునేసరికి మధ్యాహ్నం దాటింది. శ్రీ స్వామికి భోజనం పెట్టి పడుకోబెట్టారు. అందువలన తెరవేసి ఉంది. బయట కూర్చుని ఉన్న మాకు శ్రీ స్వామి పాదాలు మాత్రమే కనిపిస్తున్నాయి. నాకు శ్రీ స్వామి తమ పాదాలను నా కోసమే అలా బయటకు కనిపించేలా పెట్టారనిపించింది. నేను తదేకంగా వారి పాదాల వంకే చూస్తున్నాను. నన్ను తమ సమీపానికి రమ్మని శ్రీ స్వామి పిలుస్తున్నట్లుగా అనిపించింది. ఆ భావం రాను రాను బలపడి ఇక వెళ్లకుండా ఉండటం దుర్భరం అనిపించింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి వారి పాదాలకు నమస్కరించుకొని ఆ పాదాలను నా శిరస్సుపై ఉంచుకున్నాను.
శ్రీ స్వామి పాదాలు మంచు వలె అమిత చల్లగా ఉన్నాయి. ప్రాణం ఉన్న ఏ జీవి అంత చల్లదనంతో జీవించి ఉండదు. అలా శ్రీ స్వామి తమ మహిమను నాకు ప్రథమ దర్శనంలోనే ఎరుకపరిచారు. నేను ఒక విద్యార్థిగా పరీక్షలో ఉత్తీర్ణత పొందాలని గాని, ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించాలని గాని, మంచి ఉద్యోగం రావాలని కానీ వారిని కోరలేదు. ఇలాంటి ఏ కోరికలు కోరాలనిపించలేదు. నా మనస్సు అప్రయత్నంగా నాకు ఈ లోకం తీరు అసలు అర్థం కావటం లేదు, అంతా మాయగా ఉంది, నాకు ఈ ప్రాపంచిక జీవితం నచ్చలేదు అని ఆలోచిస్తున్నది. నిజానికి ఎక్కడో ఉండవలసిన వాడిని నేను, ఇక్కడ ఉండవలసిన వాడిని కాదు అని నా మనస్సు అంటున్నది. ఎక్కడో నేను ఉండకూడని ప్రదేశంలో ఉంటున్నట్లు అనిపిస్తున్నది. ఇలా నా ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి. మరోవైపు నా ఆలోచనలు శ్రీ స్వామి గ్రహించగలరా లేదా అని అనిపించసాగింది. ఇలా నేను ఆలోచిస్తూనే అప్రయత్నంగా శ్రీ స్వామికి వేసిన తెరను తొలగించి చూశాను. కళ్ళు మూసుకొని పడుకొని ఉన్న శ్రీ స్వామి తమ మీసాన్ని సవరించుకుంటూ ఊ ఊ ఊ అన్నారు. నీ మనస్సులోని ప్రతి ఆలోచన నాకు తెలుసు అన్నట్లుంది వారి వదనం. శ్రీ స్వామికి నేను నమస్కరించుకున్న సమయంలో వారు కళ్ళు మూసుకొని ఉన్నాయి. అందువలన వారు నన్ను చూసే అవకాశమే లేదు. కానీ తెర తీసి వారిని కూర్చుండబెట్టాక వారి దృష్టి అక్కడ ఉన్న దాదాపు 100 మందిలో నాపైనే పడింది. వారు అపాంగ దృష్టితో నన్నే చూస్తున్నారు. నేను వారినే చూస్తూ ఉన్నాను. వారి దృష్టి నా అంతరంగాన్ని స్పృశిస్తున్నది. వారు తమ దృష్టితో నన్ను అనుగ్రహించారు. తర్వాత నేను వారి పాదాలకు నమస్కరించుకున్నాను. వారు నా నుదుట ఊది పెట్టి ఆశీర్వదించారు. ఆ క్షణం నుంచి నా జీవితంలో చాలా మార్పు వచ్చింది. నా నడవడికలోనూ చాలా మార్పే కలిగింది. ఇలా ప్రారంభమైన నా ఆధ్యాత్మిక జీవితంలో ఊహించని మార్పులు చేర్పులు ఎన్నో చోటు చేసుకున్నాయి. నేను ఎవ్వరి నుండి ఏదీ ఆశించరాదని, ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బంది కలుగచేయరాదని దృఢంగా నిశ్చయించుకున్నాను. మా అన్నా వదినలకు సంతానం కలుగలేదు. మేమంతా శ్రీ స్వామిని దర్శించుకున్న సందర్భంలో వారిద్దరూ శ్రీ స్వామిని తమకు సంతానం ప్రసాదించమని ప్రార్థించారు. శ్రీ పూండి స్వామి వారిని ఆశీర్వదిస్తూ బిడ్డ దొరుకుతుంది అన్నారు.
శ్రీ స్వామి మాటలు మాకెవరికీ అర్థం కాలేదు. కొద్ది రోజుల తర్వాత మా అన్నగారు నా బిడ్డను దత్తత తీసుకున్నారు. శ్రీ స్వామి మా అన్న వదినలను బిడ్డ దొరుకుతుంది అని ఎందుకు ఆశీర్వదించారో అన్నది మాకు అప్పుడు అర్థమైంది. నా చదువు ముగిసింది. నేను న్యాయవాద వృత్తిలోనికి అడుగుపెట్టాను. కోర్టుకు వెళ్లే ముందు శ్రీ స్వామి పటానికి నమస్కరించుకుని వెళ్ళేవాడిని. ఒకరోజు అలా నమస్కరించుకుంటున్న సమయంలో చిత్రపటంలోని శ్రీ స్వామి రూపం చీకట్లు క్రమ్మినట్లుగా ఉండి కనిపించలేదు. ఎప్పుడూ ప్రేమతో అనుగ్రహిస్తున్నట్లుగా ఉండే వారి రూపం ఆ రోజు ఎందుకలా దర్శనమిచ్చిందోనని బాధపడ్డాను. నాకేదైనా కీడు జరుగుతుందని శ్రీ స్వామి అలా సూచించారేమో అనిపించింది. మనస్సు పరిపరి విధాలా ఆలోచిస్తున్నది. ఆ ఆలోచనలతోనే కోర్టుకు వెళ్ళాను. రేడియోలో ప్రసారమయ్యే సాయంకాలపు వార్తలలో శ్రీ పూండిస్వామి మహాసమాధి చెందారనే విషయాన్ని విని దిగ్భ్రాంతికి లోనయ్యాను. వారు తాము సమాధి చెందుతామనే విషయాన్ని నాకు అలా ముందుగానే సూచించారు. నేను శ్రీ స్వామి పేర సిద్ధర్గల్ అరుర్ జ్ఞాన పేరవై అనే పేరుతో ఒక సత్సంగం ప్రారంభించాను. మేము మా సత్సంగంలో శ్రీ పూండిస్వామి చిత్రపటం, నాకు అత్యంత ప్రీతికరమైన శ్రీ షిరిడి సాయిబాబా చిత్రపటం పెట్టి పూజించుకుంటాము. మీ హృదయంలో నేనుండాలి. పేరు సయ్యద్ గౌస్, వయస్సు 71 సంవత్సరములు, ఊరు ఎల్లుప్పాతై. నేను కలసప్పాకం పంచాయతీ యూనియన్లో రోడ్డు ఇన్స్పెక్టర్గా పనిచేసేవాడిని. ఒకరోజు ఆఫీసు నుండి ఇంటికి వెళుతున్న తరుణంలో శ్రీ పూండిస్వామి నక్షత్ర కోవెల సమీపంలో వస్తూ కనిపించారు. ఆ సమయానికి నా వద్ద బెల్లం ముద్ద తప్ప మరేదీ లేదు. ఎంతో సంతోషంతో దానినే శ్రీ స్వామికి సమర్పించుకున్నాను. వారు దయతో స్వీకరించారు. నేను ముస్లింను అయినప్పటికీ నాకు మా ఇంట్లో వారికి జాతి, కుల, మతభేదాలు లేవు. అది నిజంగా మా అదృష్టమే. మా అవ్వాతాతలు, తల్లిదండ్రులతో సహా మేమందరం హిందూ దేవాలయాలకు వెళతాము. శ్రీ స్వామి పూండిలో అరుగు మీద ఆసీనులైన తర్వాత కూడా రోజూ ఉదయం, సాయంత్రం వారిని దర్శించుకునేవాడిని. వారికి నమస్కరించుకున్న ప్రతిసారి వారిని మీ హృదయంలో నాకు చోటుంటే చాలు అని ఆర్తిగా అడిగేవాడిని. ఒకసారి నేను ఒక అసైన్మెంట్ పనికి వెళ్ళదలచాను. అందుకోసం శ్రీ స్వామి ఆశీస్సులు కోరాను. వారు నాకు అనుమతివ్వలేదు. అంతటితో నేనా ప్రయత్నాన్ని విరమించుకున్నాను.
పర్వతమలైకి వెళదామనిపించి వెళ్ళడానికి ఆశీస్సులు కోరాను. వారు మంచిది, వెళ్ళిరా అంటూ నన్ను ఆశీర్వదించి పంపారు. మరోసారి నాగూర్ వెళ్ళాలని ఉందని అనుమతించమని వారిని ప్రార్థించాను. వారు నేను వస్తాను అంటూ దీవించారు. నేను నాగూర్కు బయలుదేరి వెళ్ళాను. దర్గా సమీపంలో ఒక సాధువు కనిపించారు. వారు నాకోసమే వేచి చూస్తున్నట్లుగా అనిపించినా నేను పట్టించుకోక నా దారిన నేను వెళ్ళాను. దర్గాకు వెళ్ళి వచ్చిన తర్వాత నాతో వస్తానని చెప్పిన శ్రీ స్వామి ఆ రూపంలో వచ్చి ఉంటారనిపించింది. వారిని గుర్తించనందుకు చాలా బాధ కలిగింది. నేను ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మా మతానుసారం భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. ఆ సమయంలో శ్రీ పూండిస్వామిని మీ అనుగ్రహం నాకు ఎప్పుడూ ఉండాలని ప్రార్థిస్తాను. ఒకరోజు వారిని దర్శించుకున్నప్పుడు వారు నాతో మట్టి రోడ్డు, కంకర రోడ్డు, తారు రోడ్డు, సిమెంటు రోడ్డు అన్నారు. నా జీవితంలో అభివృద్ధి అంచెలంచెలుగా జరుగుతుందని వారి భావమై ఉంటుందనుకున్నాను. నేను భక్తితో ఏమి సమర్పించినా శ్రీ స్వామి కాదనక స్వీకరించేవారు. ఒకసారి ఒక భక్తుడు తాను తెచ్చిన ప్రసాదాన్ని నా చేతుల మీదుగా శ్రీ స్వామికి సమర్పించదలచాడు. నేను ఆ ప్రసాదాన్ని శ్రీ స్వామికి ఇవ్వబోయాను. వారు నా వైపు తీక్షణంగా చూశారు. నేను వెంటనే ఇక మీదట ఇలా చేయనని శ్రీ స్వామిని క్షమాపణ కోరాను. దయామయులైన శ్రీ స్వామి నన్ను క్షమించారు. కలసప్పాకం పంచాయతీ యూనియన్లో ఒకసారి పనికి ఆహార పథకం క్రింద 384 బస్తాల బియ్యాన్ని నాకిచ్చి పనులు చేపట్టమని చెప్పారు. ఆ పని అత్యంత క్లిష్టమైనది. ఆ పనికి నేను న్యాయం చేయగలనో లేదోనని తోటి ఉద్యోగస్తులు సంశయించారు. శ్రీ స్వామి కృపతో నేనా పనిని విజయవంతంగా పూర్తి చేసి మంచి పేరు సంపాదించుకున్నాను. ఒకరోజు నేను శ్రీ స్వామిని దర్శించుకున్న సమయంలో వారు నాతో, నమ్మిన వారికి నటరాజు, నమ్మని వారికి యమరాజు అన్నారు. కళ్ళు పాతవే, నాటకమే క్రొత్తది. పేరు శివాజీ, వయస్సు 50 సంవత్సరములకు పైన, ఊరు పుదునెల్లిమేడు. నా బాల్యంలో శ్రీ పూండిస్వామి తమ భుజానికి ఒక చిన్న మూటను తగిలించుకొని నడిచి వెళుతుండేవారు. నేను వారి వెనుక వెళ్ళేవాడిని. అప్పటి శ్రీ స్వామి గురించి నాకు అంతవరకే జ్ఞాపకం.
ఒకరోజు వారు మా ఇంటి అరుగుపై కూర్చున్నారు. వారికి మేము అంబలి కలిపి ఇచ్చాము. శ్రీ స్వామి అంబలి త్రాగిన తర్వాత మమ్మల్ని మంచిది అని ఆశీర్వదించారు. నేను ఎప్పుడు పూండిస్వామిని దర్శించినా వారికి చాక్లెట్ ఇచ్చేవాణ్ణి. వారు నా వంక నిశితంగా చూసేవారు. వారు అలా ఎందుకు నన్ను చూస్తారో నాకు అర్థమయ్యేది కాదు. ఎందుకలా చూస్తారు, మీకు నా మీద ఎందుకు కోపం అని మనసులోనే అనుకునేవాడిని. శ్రీ స్వామి పూండిలో అరుగు మీద ఆసీనులైన తర్వాత ఒకరోజు నేను మా నాన్నగారు శ్రీ స్వామిని దర్శించుకున్నాము. శ్రీ స్వామి కోసం తెచ్చిన వడలను వారికి తినిపించాము. నేను మా నాన్న వెనకాలే నిలబడ్డాను. వారు మంచిది మంచిది, మీరు ఏది కావాలన్నా చేయవచ్చు, మనస్సుకు తృప్తి అని ఆశీర్వదించారు. నాకు బాల్యం నుండి ఏకాంతంగా ఉండటమంటే ఇష్టం. దేశంలోని ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని అనిపిస్తుంది. ఒకసారి శ్రీ స్వామి నాతో, కళ్ళు పాతవే, అయితే నాటకమే క్రొత్తది అన్నారు. సర్వజ్ఞుడు. పేరు ఎం మహదేవన్, వయస్సు 64 సంవత్సరములు, ఊరు చోయపురం. నేను విల్వారణి హైస్కూల్లో చదివే రోజుల్లో ప్రప్రథమంగా శ్రీ స్వామిని దర్శించుకున్నాను. అప్పటి నుండి భగవంతుడంటే వారేనని, వారే నన్ను నడిపిస్తూ ఉన్నారని నాకు దృఢనమ్మకం ఏర్పడింది. నిజంగా అంతటి మహాత్ములు మరెక్కడా ఉండరేమో. నేను వారి దగ్గరకు వెళ్ళి ధ్యానం చేసుకుంటుండేవాడిని, వారికి సేవ చేసుకునేవాడిని. ఒకసారి వ్యవసాయానికి సొసైటీలో లోను తీసుకున్నాను. ఆ లోను తిరిగి చెల్లించమని సొసైటీలో వారు బాగా ఒత్తిడి తెచ్చారు. నేను శ్రీ స్వామికి నమస్కరించుకుని మనస్సులోనే నా సమస్యను వారికి విన్నవించుకున్నాను. ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆశ్చర్యకరంగా సమస్య దానంతట అదే సమసిపోయింది. సొసైటీ ఆఫీసరు మా ఇంటికి వచ్చి వీలైనంత త్వరగా లోను కట్టమని సౌమ్యంగా చెప్పి వెళ్లారు. నేను ఏ ఇబ్బందులు లేకుండానే లోను తీర్చగలిగాను. అంతా శ్రీ స్వామి దయ. ఒకసారి నా మిత్రునితో కలిసి బైక్లో పూండిస్వామి దర్శనానికి వస్తున్నాను. మేము నక్షత్ర కోవెల వద్దకు వచ్చేసరికి నా మిత్రుడు సినిమాకు వెళదామని అన్నాడు. ఇద్దరం పోలూరు వెళ్ళి సినిమా చూసి బైకు వద్దకు వచ్చి చూస్తే టైరుకు పంక్చరై ఉంది. ఆ రాత్రి సమయంలో పంక్చర్ వేసే అంగళ్ళన్నీ మూసివేశారు. ఏం చేయాలో తోచలేదు. శ్రీ స్వామి సన్నిధికి వెళ్దామని బయలుదేరి అక్కడకు వెళ్లకుండా సినిమాకు వెళ్ళినందుకు తగిన శాస్తి జరిగిందని తలచి శ్రీ స్వామిని క్షమించమని కోరాము.
తర్వాత అంగడిగల ఒక వ్యక్తిని ప్రాధేయపడి పంక్చరు వేయించుకొని ఇంటికి తిరిగి వెళ్ళాము. మరునాడు శ్రీ స్వామి దర్శనానికి వెళ్ళి వారికి నమస్కరించుకోగానే వారు నాతో, పోలూరు బజారంతా తిరిగినట్లుంది అన్నారు. ఆ మాట విన్న నాకు వారి సర్వజ్ఞత్వం అవగతమైంది. ఆపాద మస్తకం కంపించి చెమటలు పట్టాయి. ఒక భక్తుడు శ్రీ స్వామి సర్వత్రా వ్యాపించిన వారు, సర్వజ్ఞులు అంటారు కదా, అది నిజమో కాదో పరీక్షిద్దామనుకున్నాడు. ప్రస్తుతం తన మిత్రుడు ఏం చేస్తున్నాడని శ్రీ స్వామిని అడుగుతూ అతని పేరు కూడా చెప్పాడు. శ్రీ స్వామి అమెరికాలో ఫ్యాంటా తాగుతున్నాడు అన్నారు. అడిగిన వ్యక్తి అమెరికాలో ఉన్న ఆ మిత్రునికి ఫోన్ చేసి శ్రీ స్వామి చెప్పిన సమయంలో ఏం చేస్తున్నావని అడిగాడు. ఆ మిత్రుడు ఫ్యాంటా తాగుతున్నాను అని చెప్పాడు. ఒక సాధువు తన దగ్గరున్న సిద్ధులను శ్రీ స్వామి వద్ద ప్రదర్శించదలచాడు. అతడు తన శరీరంపై కారం నీళ్లు పూసుకొని తన మహిమ చాటుకోదలచాడు. అతడు పూండిలో ఎట్టికియమ్మన్ ఆలయం దాటి వచ్చేసరికి అతని క్షుద్రశక్తులన్నీ అంతరించిపోయాయి. ఇక చేసేదేమీ లేక ఆ సాధువు శ్రీ పూండి స్వామిని క్షమించమని వేడుకున్నాడు. అందరికీ అభయం. పేరు చిన్న కంబి. వయస్సు 50 సంవత్సరముల పైన. ఊరు నెల్లిమేడు. నా చిన్నతనంలో నేను ఆవులు మేకలు మేపుకుంటూ ఉండేవాడిని. మా పొలం ప్రక్కనే ఉన్న పొలాన్ని సుబ్రహ్మణ్యస్వామి కొన్నారు. అప్పుడే నాకు వారితో పరిచయం ఏర్పడింది. వారితో కలిసి శ్రీ స్వామి సన్నిధికి వచ్చేవాడిని. అక్కడ నేను చేయగలిగిన పనులు అంటే పూలు కుట్టడం, కాఫీ టీలు తెచ్చివ్వటం లాంటివి ఎవరు చెప్పినా కాదనకుండా చేసేవాడిని. ఒక అధికారి శ్రీ స్వామి పేరున కొంత పొలం రాసి ఇచ్చారు. ఆ పొలంలో ఏ పనైనా ఎంతో ఉత్సాహంతో చేసేవాడిని. ఎక్కువగా పని ఉంటే ఎక్కువ కూలీలను తీసుకువెళ్ళి పని చేయించేవాడిని. పొలం పని అవగానే సాయంత్రానికి శ్రీ స్వామి వద్దకు వచ్చేవాడిని. మరుసటి రోజు పొలంలో ఏమి పని చేయాల్సి ఉన్నదో శ్రీ స్వామికి విన్నవించేవాడిని. శ్రీ స్వామి చెయ్యి చెయ్యి, నీకు మంచిది అంటూ నన్ను ఎంతో ప్రోత్సహించేవారు. సుబ్రహ్మణ్యస్వామి శ్రీ స్వామిని అడిగి పైకం తీసుకొని నాకు కూలీ డబ్బులు ఇచ్చేవారు. శ్రీ స్వామి సుబ్రహ్మణ్యస్వామితో, ఇవ్వు ఇవ్వు, సాయంకాలం ప్రొద్దు ఎక్కితే వెళ్లాల్సిన చోటుకు వెళతారు, వెళ్ళని అనేవారు. నేను పైకం తీసుకొని కొద్దిసేపు అక్కడే ఉండి బయలుదేరే ముందు శ్రీ స్వామిని దర్శించుకొని వెళ్ళి వస్తానని చెప్పగానే, వెళ్ళు వెళ్ళు, వెళ్ళి తెల్లవారేలోగా వచ్చేయి, అక్కడే ఆగిపోకు అనేవారు శ్రీ స్వామి. నేను అలాగేనని చెప్పేవాణ్ణి. ఒక్కో రోజు కొద్దిసేపు చూసుకుని వెళ్ళవచ్చు కదా, కాసేపు ఆగు అంటూ నన్నక్కడే ఆపేసేవారు. వారు చెప్పినట్లే కొద్దిసేపు అక్కడే ఉండేవాడిని. ఆ సమయానికి ఏదో ఒక పని చేయవలసి వచ్చేది. పని ముగించుకొని ఇంటికి వెళ్ళేవాడిని. ప్రతిరోజు 200 రూపాయలకు తక్కువ లేకుండా కూలీ తీసుకువెళ్ళేవాడిని. వెళ్ళేటప్పుడు శ్రీ స్వామిని ఊది పెట్టమని తిరిగి అడిగేవాడిని. శ్రీ స్వామి, ఇప్పుడేగా పెట్టించుకొని వెళ్ళావు, మళ్ళీ మళ్ళీ పరిగెత్తుకు వచ్చి అడుగుతూనే ఉంటావు, నేనేం చెయ్యను? సరి, ఇందా పెట్టుకో, ఉన్న పని చూసుకొని వెళ్ళు, నీలాగే ఎందరూ వస్తుంటారు, నేను వాళ్ళని కూడా చూసుకోవాలి కదా అని ప్రేమగా అంటూ ఊది పెట్టి కొద్దిగా చేతుల్లో పెట్టేవారు. నేను నవ్వుకుంటూ సంతోషంగా వెళ్ళేవాడిని. శ్రీ స్వామి అరుగుకు ఎదురుగా కమిటీ సభ్యులు కాపలా వాళ్ళను పెట్టారు. నేను వారితో వరుసలు కలిపి మామ, బావమర్ది అని సరదాగా మాట్లాడుతుండేవాడిని. ఒకసారి వాళ్ళని, మీరు ఇక్కడ స్వామికి కాపలా ఉంటూ భక్తులు తెచ్చే పండ్లన్నీ మీరే ఆరగిస్తున్నారా అని పరిహాసంగా అడిగాను. వెంటనే శ్రీ స్వామి, వాళ్ళు తినరయ్యా అన్నారు. మరి మిగిలినవి నేను తీసుకోనా అన్నాను శ్రీ స్వామితో. వారు వెంటనే, వద్దు వద్దు, ముట్టుకోవద్దు, వస్తారు వస్తారు అన్నారు. తర్వాత శ్రీ స్వామి అరుగుకు వెనక ఉన్న రూములోని పండ్లు, పూలు, డబ్బులు ఇంకా ఇతర వస్తువులన్నింటినీ శ్రీ పూండిస్వామి పొలంలో అక్కడక్కడ గోతులు తీసి పాతిపెట్టాము. ఆ సమయంలో నాకు కొంత పైకం దొరికింది. నేను ఆ పైకాన్ని తీసుకుని శ్రీ స్వామి సన్నిధికి వచ్చి పైకం దొరికిన విషయం వారికి చెప్పాను. వారు మంచిది, ఉంచుకో అన్నారు. సాయంకాలం శ్రీ స్వామిని దర్శించుకోగానే శ్రీ స్వామి ఆదరంగా, ఆ వచ్చేశావా వచ్చేశావా అనేవారు. వెళ్లే ముందు కూడా శ్రీ స్వామితో చెబితే, మంచిది వెళ్ళిరా అంటూ ఎంతో ఆప్యాయంగా నన్ను పంపేవారు. ఒకరోజు శ్రీ స్వామికి నమస్కరించుకొని ఇంట్లో వాళ్ళు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారని, అమ్మాయిని చూడటానికి వెళ్ళవలసి ఉంటుందని వారితో చెప్పాను. శ్రీ స్వామి, పెళ్లి చేసుకోబోతున్నావా? పడమర దిక్కుగా వెళ్ళు, కుదురుతుంది, ఇస్తారు, మంచి జరుగుతుంది అని ఆశీర్వదించారు.
నేను పెళ్లి చూపులకని వెళ్ళిన మూడవ నాటికే నా వివాహ ముహూర్తం నిర్ణయమైంది. నేను శ్రీ స్వామితో విషయం చెప్పగానే వారు మంచిది అన్నారు. నాకు డబ్బుకు ఇబ్బందిగా ఉందని, బయట అప్పుగా పైకం దొరుకుతుందో లేదోనని శ్రీ స్వామితో అన్నాను. వారు నాకు అప్పు దొరుకుతుందని చెప్తూ, ఇస్తారు ఇస్తారు, చూద్దాం జరుగుతుంది అన్నారు. వారి ఆశీస్సులతో వివాహం చక్కగా జరిగింది. ఒకసారి శ్రీ స్వామి అరుగుకు ఎదురుగా పందిళ్ళు వేయమన్నారు. ఎండలు ఎక్కువగా ఉన్నందున శ్రీ స్వామి దర్శనార్థం వచ్చే భక్తులకు చాలా అసౌకర్యంగా ఉంది. అందుకని పందిళ్ళు చాలా ఎత్తుగా వేయదలచి నేను, రాధాకృష్ణన్ మరికొందరు భక్తులు వెళ్ళి రోడ్డు ప్రక్కన ఉన్న తాటిమానులను కొట్టి తీసుకుని వచ్చి పందిరి గుంజలుగా నాలుగు ప్రక్కలా నిలబెట్టాము. మర్నాడు పోలీసులు వచ్చారు. రోడ్డు ప్రక్కన గల తాటిమానులను కొట్టి తెచ్చామని ఫిర్యాదు వచ్చిందని తెలిపారు. నాకు చాలా భయం వేసింది. ఇంతలో ఒక వ్యక్తి మా వద్దకు వచ్చి మీ సమస్యను శ్రీ స్వామికి తెలియజేయమని చెప్పారు. నేనలాగే చేశాను. శ్రీ స్వామి, సరి, వాళ్ళు రాని, నువ్వు వెళ్ళు అని చెప్పి నన్ను పంపించి వేశారు. కొంతసేపటికి పోలీసులు శ్రీ స్వామి దర్శనానికి వచ్చి వారికి నమస్కరించుకున్నారు. శ్రీ స్వామి వారిని విషయమేమిటని అడిగారు. వారు రోడ్డు ప్రక్కన గల తాటిమానులను కొట్టుకొని వచ్చారని శ్రీ స్వామికి విన్నవించుకున్నారు. శ్రీ స్వామి, సరి, నేను వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి వాళ్లను పంపించి వేశారు. వాళ్ళు మళ్ళీ మా దగ్గరకు రానేలేదు. మరునాడు పందిళ్ళు వేసే పని పూర్తి చేశాము. గ్రామస్తులు పోలీస్ స్టేషన్కు వెళ్ళి కేసు రద్దు చేశారు. శ్రీ పూండిస్వామి దేహత్యాగం చేసినప్పుడు వారి భౌతిక కాయాన్ని సుబ్రహ్మణ్యస్వామి, కన్నగౌండర్, గణేశన్, నేను కలిసి అరుగు దగ్గర నుండి ఎత్తుకొని వచ్చి సమాధిలో కూర్చొనబెట్టే వరకు సేవ చేసుకున్నాము. శ్రీ పూండిస్వామి మహాసమాధి అనంతరం సమాధి మందిర నిర్మాణానికి పునాదులు త్రవ్వడం దగ్గర నుండి మందిర నిర్మాణంలోనూ వీలైనప్పుడల్లా వచ్చి పాలు పంచుకునేవాణ్ణి. ఈనాటికి నేను ఉదయం వచ్చి పూలు కట్టడం, సాయం సమయంలో పూజకు సహాయపడటం లాంటివి చేసి పూజ ముగియగానే ఇంటికి బయలుదేరుతాను. గడిచిన రోజులు తలుచుకొని సంబరపడుతుంటాను. ఆ రోజులను తలుచుకుంటే మనస్సుకు ఎంతో ప్రశాంతత, తృప్తి, ఆనందాలు కలుగుతాయి. ప్రతి ఉదయం మా ఇంటిలోని శ్రీ స్వామి పటానికి ఒక పువ్వు పెట్టి నమస్కరించుకొని పనికి బయలుదేరుతాను.
శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.